Welcome to SG media, నేను మీ శ్రీను.
జోహార్ NTR, జోహార్ NTR, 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 NTR. Bandaru నాయకత్వం, బండారు నాయకత్వం, బండారు నాయకత్వం, NTR, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జోహార్ NTR, జోహార్ NTR, NTR, NTR.
ఈరోజు సీనియర్ రాజకీయ నాయకులు, టీడీపీ వ్యవస్థాపక వ్యక్తి నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ప్రతి గ్రామంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలదండలు వేయడంతో పాటు గ్రామంలోని పలు సేవా కార్యక్రమం చేయాలని చెప్పేసి పార్టీ అధినేతలు అయితే సూచనలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మాడుగుల శాసనసభ్యులు బండారు సత్యనారాయణ తన స్వగృహంలో వెన్నెలపాలెంలో ఉన్నటువంటి విగ్రహానికి పూలదండ వేసి నివాళులర్పించడం జరిగింది. ఆయన మనతో పాటు ఉన్నారు. సో చెప్పండి సార్, ఈ రోజు ఏ కార్యక్రమం చేస్తున్నారు సార్?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీ రామారావు గారికి నివాళులు అర్పిస్తారు ప్రతి ఒక్క కార్యకర్త. సుమారు 40-80 లక్షల మంది కార్యకర్తలతో ఉన్న ఈ పార్టీ, కోటి కోటి మంది కార్యకర్తలతో ఉన్న ఈ పార్టీ, మరి అందరూ ఏ ఏ గ్రామాల్లో, ఏ పట్టణాల్లో, ప్రపంచవ్యాప్తంగా, ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాదు ఇతర దేశాల్లో కూడా వీళ్ళ ఎన్టీ రామారావు గారికి నివాళులు అర్పిస్తారు. కొంత రక్తదాన శిబిరాలు, కొంత అన్నదాన శిబిరాలు, కొందరేమో పండ్లు రోగులకేమో పండ్లు పంచే కార్యక్రమం విస్తృతంగా జరుగుతుంది. ఎన్నికంటే ముఖ్యం ఏంటంటే ఎన్టీ రామారావు గారు అనే వ్యక్తి, ఆయన ఒక శక్తి. ఇక్కడ భారతదేశంలో ఆయనకంటూ ఒక స్వయం ప్రతిపత్తి ఉంది. ఈరోజు పేదవాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు వస్తున్నాయంటే, ఇలా 200 రూపాయలు, 30 రూపాయలు పెన్షన్ ఈవేళ 4000 రూపాయలు అయిందంటే అది ఎన్టీ రామారావు గారి కృషి. ఈవేళ ఇవాళ 2 రూపాయల బియ్యం ఉచిత బియ్యం అయిందంటే అది ఎన్టీ రామారావు కృషి. ఇవాళ పేదవాళ్ళందరూ గుడిసెలు లేకుండా సుమారు 96% పేదవాళ్ళు ఇళ్లలో ఉన్నారంటే, పక్కా గృహాలు ఉన్నారంటే ఎన్టీ రామారావు కృషి. మహిళలకి సమాన ఆస్తి హక్కు వచ్చినా ఇవాళ మహిళలు కండక్టర్లుగా, డాక్టర్లుగా, అనేక ఉద్యోగ ఆర్డీఓగా లేకపోతే కలెక్టర్లుగా ఉన్నారంటే ఎన్టీ రామారావు కృషి. ఈవేళ మహిళలు మేయర్లుగా, జెడ్పీ చైర్మన్లుగా, మండల ప్రెసిడెంట్లుగా, సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా ఉన్నారంటే, మహిళలు ఉన్నారంటే ఆ రోజు ఎన్టీ రామారావు పెట్టిన భిక్ష. ఈవేళ బీసీలకు రిజర్వేషన్ వచ్చి ఈవేళ బీసీలు కూడా అనేక పదవులు ఉన్నారంటే ఎన్టీ రామారావు పెట్టిన. అంటే భారతదేశంలో ఎవరో చేయని సంస్కరణలో, ఎవరో చేయని పేదల కార్యక్రమాలు చేసినటువంటి పేదల పెన్నిది ఎన్టీ రామారావు గారు. ఈవేళ 30 సంవత్సరాలు అయిపోయింది, ఆయన దివంగతులు అయిపోయి. కానీ ఇప్పుడు కూడా సర్వేలు మొన్న ఒక నేషనల్ సర్వే చేస్తే ఎన్టీ రామారావు గారు నెంబర్ 1లోకి వచ్చారు. ఇది ఎంజీఆర్ ఉన్నారు, శివాజీ గణేష్ ఉన్నారు, చాలామంది రాజకుమార్ ఉన్నారు, ఎంతోమంది యాక్టర్లు ఉన్నా ఇప్పటికీ ఎన్టీ రామారావు గారే నెంబర్ 1లో ఉన్నారు. తరం మారినా యువతరం వచ్చినా ఎన్టీ రామారావు గారిని ఆరాధిస్తున్నారు. అలా ఎన్టీ రామారావు గారు మరి మా అదృష్టం ఏ రోజు ఆయన పార్టీలో నేను 45 ఏళ్ళుగా ఇంచుమించు ఆ పార్టీలో ఉండడం, అంచెంచెలుగా ఎదగడం, ఎన్టీ రామారావు దయవలనే ఈవేళ దేశవ్యాప్తంగా బండారు సత్యనారాయణ అంటే ఎవరో తెలిసిందంటే అది ఎన్టీ రామారావు పెట్టిన భిక్ష. అందుకే మీ జీవితాంతం కూడా మేము కానీ మా నాయకులను కానీ మా పార్టీ కానీ ఎన్టీ రామారావు గారు రుణపడున్నాం. 45 ఏళ్ళు ప్రాంతీయ పార్టీలు ఎన్నో తెరమరుగైపోయినాయి. కానీ భారతదేశంలో ఒక ప్రాంతీయ పార్టీ ఇప్పటివరకు కూడా జాతీయ రాజకీయాల్లో ఆ రోజు ఇందిరాగాంధీ దించిన దాంట్లో ఆ రోజు మొరార్జీ దేశాన్ని కానీ, తర్వాత ఉన్న చరణ్ సింగ్ కానీ, వీళ్ళందరినీ కూడా ప్రధానమంత్రి చేసిన ఘనత ఎన్టీ విపి సింగ్ కానీ ఎన్టీ రామారావు ఘనత. తర్వాత చంద్రబాబు నాయుడు గారు మరి వేళ దేశ రాజకీయాల్లో ఇప్పుడు ఎన్డీఏలో మహాకూటమిలో ఆయన ప్రముఖ పాత్ర వహిస్తున్నారు. అంచేత జాతీయ రాజకీయాల్లో తెలుగుదేశం ఉందంటే అది ఎన్టీ రామారావు వేసిన పునాది. అంచేత ఇది అదృష్టంగా భావిస్తున్నాం. ఆ మహానుభావుడు లేకపోయినా ఆయన అడుగుజాడల్లో మేము నడుస్తున్నాం.
సార్, ఇప్పుడు అంటే NTR చనిపోయి 30 సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఆయనతో పాటు మీరు ఒక 10 సంవత్సరాల పాటు రాజకీయం ట్రావెల్ చేశారు. సో ఈ సందర్భంలోని మీరు ఆయనతో పాటు గడిపిన మధురైన క్షణాలు ఏమైనా ఉన్నాయి సార్?
చాలా ఉన్నాయండి, ఇప్పుడు ఏం సరిపోదు. మహానుభావుడు అంటే ప్రేమ, ఎవరు వెళ్ళినా సరే, ఎవరు వెళ్ళినా పేదవాళ్ళ కార్యకర్త, చిన్న కార్యకర్త, పెద్ద నాయకుడు అని లేదు, ఎవరు వెళ్ళినా ఆయన నోరారా బ్రదరు అని పిలిచేవారు. కుటుంబంతో వెళ్తే సమేతంగా వచ్చేవా మూర్తి అనేవారు. అంచేత ఎన్టీ రామారావు గారి ప్రేమ గుండెల్లోంచి వస్తుంది, పెదాల్లోంచి రాదు. అతను ఇచ్చే ప్రేమ అలాంటిది, ఆయన కోపం ఉన్నా అలాగే చూస్తారు. అంచేత ఎన్టీ రామారావు గారి మధురానుభూతులు అంటే పేదవాళ్ళకి చిన్నవాడు ఇవాళ ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా అది దేశ రాజకీయాల్లో ఎన్టీ రామారావుకే ఘనత తగ్గుతుందమ్మా. Thank you అమ్మా.
Thank you sir. Thank you.
మరి అట్లాంటి మహానుభావుల తాలూకా జ్ఞాపకాలు ఈరోజు కూడా ప్రజల గుండెల్లో ఉన్నాయి అంటే ఆయన చేసేటటువంటి ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు, పథకాలు కారణంగానే ఇవన్నీ జరుగుతున్నాయి. మరి ఈరోజు ఈ అన్నగారి వర్ధంతి వెన్నెలపాలెం గ్రామంలో మరి ఇప్పుడే మా గురువర్యులు బండారు సత్యనారాయణమూర్తి గారు నివాళులు అర్పించడం జరిగింది. భాగంగా మహిళలు, ఉన్నటువంటి నాయకులు, పెద్దలు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని మరి అన్నగారికి నివాళులు అర్పించడం జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమం. మరి తదుపరి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వివిధ కార్యక్రమాలు, హాస్పిటల్కి వెళ్ళి పళ్ళు, రొట్టెలు పంచే కార్యక్రమం కూడా ఉంది. మరి దానిలో కూడా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పాల్గొని ఆ అన్నగారికి ఘన నివాళులు అర్పించాల్సిందిగా కోరుచున్నాం. ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి ఈ పార్టీ కలకాలం కూడా ఇలాగే ముందుకు కొనసాగుతుందన్నటువంటి ఆశాభావంతో మేమందరం కూడా పనిచేస్తూ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు, అలాగే మాతో ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా మేలు జరిగే విధంగా ప్రతి కార్యక్రమం కొనసాగిస్తామని కోరుకుంటున్నాం.